కారు కొనడం ఎంత భారమో దాన్ని మెయింటైన్ చేయడం కూడా అది చాలా ఖర్చుతో కూడుకొని ఉంటుంది. కారున్న ప్రతి ఒక్కరు కూడా వీల్ బ్యాలెన్సింగ్, వీల్ అలైన్మెంట్ అనేది దగ్గరుండి చేయించుకోవాల్సి వస్తుంది. నాలుగు వేల కిలోమీటర్ల నుంచి ఐదు వేల కిలోమీటర్ల మధ్యన తప్పకుండా చెక్ చేయించుకోవాలి. గతుకుల రోడ్లు, గుంతల రోడ్లు ఉన్నట్టయితే ఇంకా తక్కువ టైంలో చెక్ చేయించుకోవడమే ఇంకా మంచిది. దానివల్ల టైర్ లైఫ్ అనేది పెరుగుతుంది. కారు కూడా మంచి మైలేజ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కార్కి ఇంజన్ సర్వీసింగ్ ఎంత ముఖ్యమో వీల్ బ్యాలెన్సింగ్ కూడా అంతే అవసరం. ఇంజన్ రిపేర్లు కానీ వేరే విడిభాగాలు మార్చాలంటే దాంట్లోకి సంబంధించి ఒక మెకానిక్ ఉంటాడు. ఎలక్ట్రానిక్ పరికరాలకు సంబంధించి, వైరింగ్ కిట్లకు సంబంధించి ఎలక్ట్రీషియన్ అనేది ఇంకో సెక్షన్ ఉంటుంది. దానికి అలాగా ఇంకొక వ్యవస్థలో ఒక మెకానిక్ పనిచేస్తాడు. వీల్ బ్యాలెన్సింగ్కు, వీల్ అలైన్మెంట్కు సంబంధించి ఒక సెక్షన్ పనిచేస్తుంది. దానికి సంబంధించి ఒక మెకానిజం వ్యవస్థ అనేది ప్రత్యేకంగా ఉంటుంది. మనం ఏదైనా రిపేర్ చేయించుకునేటప్పుడు అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర చేయించుకుంటే చాలా బెటర్ సర్వీస్ అనేది ఇస్తారు వాళ్ళు. మనం రిపేర్ చేయించేటప్పుడు ఒకే చోట చేయించడం వలన మళ్ళీ మళ్ళీ రిపేర్ రాకుండా పర్ఫెక్ట్గా దానిపై పనిచేయగలుగుతారు.
ఇది అచ్చంపేట్. ఇది మా కార్.
శ్రీకాంత్ దగ్గరికి వచ్చేసినాం ఇప్పుడే. ఈరోజు అయితే కార్కు వీల్ అలైన్మెంట్ చేయించడానికి అచ్చంపేట వచ్చిన మన శ్రీకాంత్ దగ్గర వీల్ అలైన్మెంట్ చేయిస్తున్నా. ఈ వీడియోలో అది ఏ విధంగా చేస్తారు అనేది చూడొచ్చు మనం. ఈ లోకల్ వాళ్ళే కాకుండా ఈ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా ఇతని దగ్గరకు వచ్చి బాగు చేయించుకుంటారు. మనోడు కార్ కింద జాక్ పెట్టేసి ఒక రెండు వైపు రెండు చక్రాలను ఇప్పదీసిండు. ఇది ఏ విధంగా ఇప్పుతాడని వెన్నెలమ్మ దగ్గర ఉండి చూస్తూ ఉంది. ఇంకా మనోడు అటువైపు అయిపోయిన తర్వాత ఇటువైపు కూడా రెండు జాకీలు పెట్టేసి పైకి లేపి ఆ రెండు టైర్లను ఇప్పదీసిండు. మనోడు మెల్లగా టైర్లు మిషన్ దగ్గర తీసుకుపోయిండు. మిషన్ మీదకి ఎక్కిచ్చేసి ఇంకా దాంట్లో సెట్ చేసుకున్నాడు. అంతకుముందే ఆ టైర్ డెక్స్లు అనేది లెఫ్ట్కు రైటు, రైట్కు లెఫ్ట్కు మార్చి బిగించేసిండు. మిగతా టైర్ని కూడా మిషన్ మీద పెట్టి వీల్ బ్యాలెన్సింగ్ చేసిండు. వీల్ బ్యాలెన్సింగ్ చేసే టైంలో ఒక చోట రెండు మేకులు ఉన్నాయి. ఆ రెండు మేకులు కూడా ఆ మేకుల్ని గమనించినాక మిగతా వాళ్ళు అయితే పంచర్ షాప్కి వెళ్ళి రిపేర్ చేయించుకో అని చెప్తారు. కానీ మనోడు ముందు నుంచి బాగా పరిచయం కాబట్టి అన్న నేను బాగు చేస్తలే అని అతనే ఆ మేకులను కూడా తీసి పంచర్ చేసి ఇచ్చిండు. ఇక్కడ ఈ శ్రీకాంత్ షెడ్ పెట్టినప్పటి నుంచి మనకు చాలా పరిచయం. అప్పట్లో నాకు ఈ కార్ లేకపోతుండే, అప్పట్లో వేరే గుడ్స్ బండి నడుపుతూ ఉండే. ఆ విధంగా మనోడు చాలా బాగా పరిచయం.
ఇతను ఏదైనా నమ్మకంగా చేస్తాడు. ఇతని దగ్గర ఇద్దరు వర్కర్స్ ఉన్నప్పటికీ కూడా తానే మనం పోయినప్పుడు సొంతంగా వచ్చి బాగు చేస్తుంటాడు. నా పాప అయితే దగ్గరుండి ప్రతిదీ కూడా వింతగా చూస్తూ ఉంది. అతను చక్రాలకు ఒక మిషన్తోన బిగిస్తూ ఉంటే వింతగా చూస్తూ ఉంది. నా ఇద్దరు బిడ్డలు కూడా ఎప్పుడు నాతోనే తిరగాలని వాళ్ళకు ఉంటుంది. ఇంకా అందుకని పనిలో భాగంగా ఈరోజు నాతో పాటు వచ్చారు. ఇంకా అన్నీ దగ్గరుండి మా వెన్నెలమ్మ గమనిస్తూ ఉంది ఏ విధంగా ఫిట్ చేస్తారని. మా తేజమ్మ ఒక ఫోన్ తీసుకొని ఆ ఫోన్లో రీల్స్ చూస్తూ ఉంది. అది టైర్లు బిగించడం అయిపోయింది. చక్రాలు లాగా కనపడుతున్నాయి కదా, దాని మీదకి వెహికల్ తీసుకొచ్చి దాని మీద పెట్టి సిస్టంలో దాన్ని కనెక్ట్ చేసుకొని రెండు సెన్సార్ ప్లేట్లు బిగిస్తాడు టైర్లకు. అక్కడి నుంచి చెక్ చేసుకుంటాడు. వీల్ అలైన్మెంటు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకుంటాడు అతను. శ్రీకాంత్ దగ్గర వాటర్ వాష్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చాలామంది ఇక్కడనే వచ్చి చేసుకుంటారు అతని దగ్గర. మా తేజమ్మ వెన్నెలమ్మ కూడా వచ్చి ఏ విధంగా క్లీన్ చేస్తారని దగ్గర ఉండి చూస్తారు. మనం ఇంటి దగ్గర ఉండి కార్ వాష్ చేసుకుంటాం కానీ దీనంత షైనింగ్ అనేది ఉండదు. వీళ్ళ దగ్గర వాటర్ వాష్ గన్ను చాలా హై ప్రెజర్తో వస్తుంది. క్లీనింగ్ ప్రాసెస్ కూడా వీళ్ళు లిక్విడ్తో యూజ్ చేస్తుంటారు. అందువల్ల ఎక్కడ కూడా మరకలు అనేటివి కనపడవు, చాలా నీట్గా కనపడుతుంది. మా వెహికల్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. అతను పనిచేసిన దానికి చాలా రీజనబుల్గా తీసుకుంటాడు. వీల్ బ్యాలెన్సింగ్, వీల్ అలైన్మెంట్ ఇక్కడ అచ్చంపేటలో చేస్తారని తెలియక చాలామంది దూరం పోయి చేయించుకుంటారు. దూరం పోతే ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. మనకు దగ్గరలోనే అందుబాటులోనే ఉంటుంది కాబట్టి ఇక్కడ దగ్గరలో చేయించుకోవచ్చు. నాలుగు వేల కిలోమీటర్లకు వారంటీ టైం కూడా ఇస్తాడు ఇతను. ఇతని సర్వీస్ చాలా బాగుంటుంది.